పోదురా.
ఎందుకంటే కూర్చో కూర్చో ఆడ కూర్చో. ఏమబ్బా చెప్పింది
సో అందరికీ నమస్కారం. ఓకే, సీను ఈ మధ్యలో ఇంతకుముందు రాలే.
బిజీ ఉన్నాను.
ఈ ప్రభుత్వం వచ్చి, అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు పదకొండు నెలలు కావస్తుంది. ఎలక్షన్ అయిపోయి దాదాపు సంవత్సరం పని అయిపోయింది. ఎలక్షన్లకు ముందైతే అన్ని చోట్ల పులివెందుల్లో అయితేనేమి, మిగతా మహానాడులలో అయితేనేమి, వైజాగ్లో అయితేనేమి, ఇంకా ఎలక్షన్లకు ముందు జరిగిన మీటింగుల్లో అన్ని దానిలలో కరెంటు ఛార్జీల గురించి తమ్ముళ్ళు ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం వచ్చి ఇన్నిసార్లు పెంచడం జరిగింది, మేము వస్తే ఇప్పుడే కరెంటు ఛార్జీలు తగ్గించేస్తాం, ఇంకా ఏదైనా పెంచి ఉన్నా కూడా తగ్గించేసేసి వాళ్ళ ఇంట్లోనే కరెంటు ఉత్పత్తి చేసేటట్టుగా చేసి అది మళ్ళా గ్రిడ్కు అమ్మే కార్యక్రమం కూడా చేసే విధంగా చేస్తాం అని చెప్పేసేసి ఊదరగొట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మీటింగుల్లో అన్ని దానిలలోనూ. కానీ దాని తర్వాత వచ్చి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే కరెంటు పైన శ్వేతపత్రం రిలీజ్ చేసినారన్నమాట. ఆ కరెంటు పైన శ్వేతపత్రం రిలీజ్ చేసిన రోజే ఈయన మేమెప్పుడు చెప్పామని చెప్పేసేసి మాట మార్చిన పరిస్థితి అన్నమాట. అంటే ఆయన నైజమే అటువంటిది. ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక రకంగా చెప్తారు, కోటలు దాటే విధంగా మాటలు కోటలు దాటే విధంగా ఆ రకంగా కథలు కబుర్లు మోసం అంతా కూడా చెప్పే కార్యక్రమం చేస్తారు. చేతలకు వచ్చేపాటికి మళ్ళీ ఇమ్మీడియట్గా మాట మార్చే కార్యక్రమం చేస్తారు. చాలా దారుణం. ప్రజలు ఈయన మాట నమ్మి కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి, డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, ఇవన్నీ ఎలక్షన్లకు ముందు కబుర్లు చెప్పే కార్యక్రమం అన్నమాట. సో ఇప్పుడు అదే పరిస్థితి. కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. లాస్ట్ ఇయరే దాదాపు ఆరు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు లాస్ట్ ఇయర్ డిసెంబర్లో పెంచడం జరిగింది. అది మళ్ళీ ఈ జనవరి ఫిబ్రవరిలో బిల్లు వచ్చేపాటికి తొమ్మిది వేల కోట్ల రూపాయల బిల్లు పెంచడం జరిగింది. దాదాపు పదహైదు పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల భారాన్ని ఈ పది నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రజలపైన భారం వేసిన పరిస్థితి అన్నమాట. చాలా దారుణం. ఇది ఒకటే కాదు, గ్యాస్ ఆ రక ఆ రకంగా పెంచడం జరిగింది. అలాగే నిత్యావసర సరుకులు అయితే అందుబాటులోనే లేని పరిస్థితి, కొనే పరిస్థితుల్లోనే లేరు ప్రజలు అన్ని రకాలుగా. అదే కాకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈ ప్రభుత్వము ఏదో సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తామని చెప్పేసి సంపద సంపద సృష్టించేది పక్కన పెట్టి ప్రజలపైన భారం వేసే కార్యక్రమం, ప్రజలపైన ఇబ్బంది చేసి కష్టాల పాలు చేసే కార్యక్రమం చేస్తున్నాడు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం లేదు. అప్పు చూస్తామా అంటే దాదాపు ఇప్పటికే లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అప్పు చేసి ఏదైనా మేనిఫెస్టోలో చెప్పినట్టు ఏంటన్నా అమలు చేసినారా అంటే ఏమీ లేదు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పేసి, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని ఈ రకంగా అన్ని రకాలైన అబద్ధాలు. ఆర్టీసీ బస్సు ఫ్రీ అని చెప్పి ఇంతవరకు అమలు చేసిన పరిస్థితి లేదు, ఏమీ లేదన్నమాట. ఏమీ లేకపోయినా ఏమీ కాకపోయినా అప్పు అయితే ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన పరిస్థితి. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంత టైంలో, అంటే ఈ సంవత్సరం టైంలోనే, ఈ పది నెలల టైంలోనే ఇంత పెద్ద ఎత్తున అప్పు చేసిన పరిస్థితి కూడా లేదు ఎక్కడ కూడా. ఈ ఈ ఈ రాష్ట్రంలోనే ఇటువంటి పరిస్థితి, దారుణమైన పరిస్థితి. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసింది లేదు, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారంటే అది చేసింది లేదు. ఏమీ లేకపోయినా అప్పు మాత్రం వచ్చింది. ఎందుకు అప్పు? ఒట్టి లంచాలు కమిషన్ల కోసం అప్పు చేయడం జరుగుతుంది తప్ప ఇంకో రకమైన కార్యక్రమమే లేదన్నమాట. చాలా దారుణం. సో ఇప్పుడు కరెంటు బిల్ అనేది లాస్ట్ మంత్ వచ్చిన కరెంటు బిల్లుకు ఏది బిల్ ఏది లాస్ట్ మంత్ ఒక ఆయనకు గోపాలయ్య అని చెప్పేసి సిద్ధవటానికి సంబంధించి ఇది లాస్ట్ లాస్ట్ బిల్లు ఐదు వందల డెబ్బై ఒకటి ఇరవై పైసలు ఎంత వస్తే ఇప్పుడు పన్నెండు వందల చిల్లర బిల్లు వచ్చింది.
పన్నెండు వందలు.
చూడండి, ఏం తేడా ఏం లేదు. అప్పుడు ఎంత కాల్చినారో ఇప్పుడు అంతే కాలడం జరిగింది అన్ని యూనిట్లే. కానీ చూడు, ఇది ఇది ఒకటి ఉదాహరణకు మాత్రమే. ఈ రకంగా దాదాపు డబల్ కావడం జరిగింది లాస్ట్ మంత్కు ఇప్పటికే. ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పేసి పెంచే కార్యక్రమం. అంతకుముందంతా ఐదు రూపాయల డెబ్బై పైసలు డెబ్బై రెండు పైసలు పడేది. ఈరోజు ఒక్కొక్క బి ఒక బిల్లులో ఎనిమిది రూపాయల చిల్లర, ఎనిమిది రూపాయల నలభై పైసలు ఉంటుంది. ఇంకొక బిల్లులో క్యాలిక్యులేట్ చేస్తే తొమ్మిది రూపాయల చిల్లర ఉంటుంది. దానికి ఇది దానికి ఇది కూడా లేదన్నమాట, బెంచ్ మార్క్ కూడా లేదు. ఇది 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 అది అనేది ఎట్లా అంటే అట్లా పెరిగే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి అన్నమాట.
దోచుకుంటారు ప్రజలు.
ప్రజలను దోచుకునే కార్యక్రమం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకు రైతులకు సంబంధించి అయితేనేమి అన్ని దానిలకు వాళ్ళందరూ కూడా కరువుతో విలవిల్లాడుతున్న పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఆదుకునేది పోయి ఈ రకంగా మధ్యతరగతి వాళ్ళకైతే నిజంగా కూడా చాలా దారుణం. ప్రతి నెల ఏదో విధంగా ఏదో విధంగా డబ్బులు వాళ్ళకు ఏదో ఒక స్కీములో డబ్బులు వచ్చేటి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. సో ఇప్పుడు ఆ డబ్బులు రావడం లేదు, తడిపి మోపడయ్యేంత ఖర్చులు పెరిగే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి అన్నమాట. ఎందుకు రా తెచ్చుకున్నాం ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పేసి ప్రజలందరూ తలలు బాదుకునే కార్యక్రమం అన్నమాట. పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే దున్నపోతునో గాడిదనో తెచ్చుకున్నామని చెప్పేసి బాధపడే కార్యక్రమం జరుగుతుందన్నమాట. గతంలో అట్లా కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన ఆరు వేల ఆరు వందల అరవై మూడు వ్యవసాయ కనెక్షన్లకు స్ట్రెంథన్ చేసేదానికి స్ట్రెంథన్ చేసేదానికి దానికి అంటే పాత ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉన్న కేబుల్స్ను మార్చిన పరిస్థితి కూడా లేదు. ఆ కేబుళ్ళు మార్చి దాని తర్వాత దానికి కావాల్సిన సబ్స్టేషన్స్ పెట్టి ఇవన్నీ కూడా చేసేదానికి దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతోటి అవన్నీ కూడా ఆర్డిఎస్ పథకంలో అది అభివృద్ధి చేసిన పరిస్థితి అన్నమాట. అదే గారు ఈ రాష్ట్రంలో రెండు కోట్ల మంది వినియోగదారులు ఉన్నారు ఇంటికి సంబంధించి.
ఇళ్ళ ఇళ్ళ వినియోగదారులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నాణ్యమైన కరెంటు ఇవ్వాలన్న ఉద్దేశంతో దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి బాగా నాణ్యమైన కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ చేసిన పరిస్థితి అన్నమాట. అదే కాకోకుండా దాదాపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం దిగిపోయే నాటికి రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి దాదాపు ఆరు వేల ఆరు వేల ఎనిమిది వందల కోట్ల ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఉంటే ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల బకాయిలు పెట్టిపోయింది ఆ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ బకాయిలు మొత్తం కూడా తీర్చడం జరిగిందన్నమాట. సో ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక నాణ్యమైన కరెంట్ ఇవ్వడమే కాకోకుండా అసలు కరెంటు ఛార్జీలు పెంచకోకుండా ఏపీఈఆర్సీతో అంటే నియంత్రణ మండలి ఉంది కదా, ఆ మండలికి సంబంధించిన ఈఆర్సీతో మాట్లాడి కరెంటు ఛార్జీలు ఏమాత్రం ప్రజలపైన భారం పడకోకుండా ప్రభుత్వమే భరించే విధంగా జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగితే సో ఈరోజు దాదాపు పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల రూపాయల భారాన్ని వేసిన పరిస్థితి అన్నమాట ప్రజలపైన. చాలా దారుణం, చాలా దుర్మార్గం. ఈ ప్రభుత్వం గురించి ఎంతో ప్రజలు కలలు కనడం జరిగిందన్నమాట. ఇదేందో పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు మార్చేస్తాడు, పెద్ద ఎత్తున మార్చి మాకందరికీ మేలు జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు భావించి ఓట్లేస్తే ఈ రకంగా పరిపాలన చూసి నిజంగా కూడా బాధపడుతున్న పరిస్థితి. డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. తొందరలో దీనిపైన మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమం చేపట్టే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. ఎందుకంటే ప్రజలకు భరించలేని పరిస్థితి, ప్రజలు బతకడం బతకడమే కష్టంగా ఉన్న పరిస్థితి అన్నమాట.
కరెంటు బిల్లు కట్టుకుంటాం.
కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. సో అటువంటిది షాకులకు గు గురవుతున్నారు కాబట్టి డెఫినెట్గా ప్రజలను మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా తప్పకుండా యాజ్ ఏ ప్రతిపక్ష పార్టీగా ఉంది. కాబట్టి డెఫినెట్గా మేము ఉద్యమాలు చేసే కార్యక్రమం తొందరలోనే చేపడతాము అని చెప్పి తెలియజేసుకుంటూ, సో ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని ఇంకా నాలుగేళ్ల టైం ఉంది. ఈ నాలుగేళ్ల టైంలో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయండి. తద్వారా ఎంతో ఇంతో మంచి పేరు వచ్చే కార్యక్రమాలు చేస్తారు తప్ప ఇట్లా అప్పులు చేసి ప్రజల నెత్తిపైన భారం భారం మోపించే కార్యక్రమం చేసి మీరేదో పబ్బం గడుపుకునే కార్యక్రమం, మీ సొంతానికి పబ్బం గడుపుకునే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. డెఫినెట్గా మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం తొందరలోనే ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, నమస్కారం.
అవసరమైతే కరెంటు తగ్గిస్తా. భగవంతుడు మనకు మంచి ఎండనిచ్చాడు, ఎండలో నుంచి కరెంటు తీస్తున్నాం ఇప్పుడు. భగవంతుడు మనకు నీళ్లు ఇచ్చాడు, నీళ్లలో నుంచి కరెంటు తీయచ్చు, గాల్లో నుంచి కరెంటు తీయచ్చు. ఈ మూడు సమగ్రంగా ఉపయోగించుకుంటే రెండు మూడు రూపాయల కరెంట్ వచ్చేస్తుంది తమ్ముళ్ళు యూనిట్. మీ ఇంట్లోనే మోటార్ వేసుకోవచ్చు, అక్కడి నుంచి కరెంట్ ఉత్పత్తి చేసి ఇంటికి పంపించి ఇంటి కాడ కూడా మన లైన్లు వేసుకోవచ్చు. మీ ఇంటి కాడ కూడా ఏసీ పెట్టుకోవచ్చు, కావాలంటే అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. నీ ట్రాక్టర్ కూడా ఎలక్ట్రికల్ ట్రాక్టర్ వస్తుంది, స్కూటర్ కూడా ఎలక్ట్రికల్ స్కూటర్ వస్తుంది, కారు కూడా ఎలక్ట్రికల్ కారు వచ్చేస్తాయి. తమ్ముళ్ళు, ఇది ఊహించుకున్నప్పుడు కలే కదా మీకు.
ఆ కళ
నా దగ్గర ఆ అభివృద్ధి మంత్రం ఉంది, తప్పకుండా కరెంటు ఛార్జీలు తగ్గిస్తా, కరెంటు ఛార్జీలు పెంచను, అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తా.
అదే తగ్గిస్తాం.
భగవంతుడు మనకు మంచి ఎండనిచ్చాడు, ఎండలో నుంచి కరెంటు తీస్తున్నాం.
అది ఇటువంటి కళ్ళబొల్లి మాటలు కబుర్లు చెప్పి మోసం చేసి తగ్గిస్తామని చెప్పేసేసి సో ఈ రకంగా చేసిన పరిస్థితి. సో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారికి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజు తొందరలోనే వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.